పడతావు, కింద పడిపోతావు.
ఫోన్ చేశాడు. రేపు పాట పాడడానికి వెళ్ళాలి, రెడీగా ఉండు.
ఏ మామ? ఆయిలో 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 ఆయిలో. తాతీదా? తాతి రావాలా? బా బా నీ ఏషాలో. అమ్మ ఏమనింది నిన్ను? పో అందా? కైవల్య పో అందా? నువ్వు కూడా పో అంటవా అమ్మని? నువ్వు కూడా పో అంటవా? అయితే అమ్మమ్మ ఎక్కడ కొట్టింది నిన్ను? అమ్మమ్మ ఎక్కడ కొట్టింది? అక్కడ కొట్టిందా? అక్కడ కొట్టిందా? ఎక్కడ ఎక్కడ కొట్టింది అమ్మమ్మ? అట్ట కొట్టిందా? కొట్టిందా? కైవల్య, తాత ఎక్కడ కొట్టారు నిన్ను? నిన్ను తాత ఎక్కడ కొట్టారమ్మా? తాత కొట్టారా నిన్ను?
తర్వాత నువ్వు అని చెప్పుకోవడానికి ఎవ్వరు ఉండరు, గుర్తు పెట్టుకో.
కైవల్య కొట్టింది ఎక్కడ కొట్టింది? అక్కడ కొట్టిందా? ఏరి తాతయ్య ఎక్కడున్నారు? ఎక్కడ? తాత తాత అడుగుతున్నారు చెప్పు.
ఇగో అమ్మ ఏమని పిలుస్తుంది?
అయ్యొద్దురా.
కైవల్య ఎక్కడికది?
నేను వెళ్తున్నాలే, బాయ్.
తావు తాత వెళ్తున్నారంట. బాయ్ చెప్పు తాతకంట.
బాయ్.
బాయ్ చెప్పు.
బాయ్. వద్దా? అమ్మ ఏమని పిలుస్తుంది నిన్ను? నాన్న ఏమని పిలుతుడు? ఆయిల్ ఆయిల్ నిద్ర వస్తుంది.
తాత
నిన్ను
పద్దాక ఐజోయేనా?
దాగు.
తాగి వస్తున్నా, ఏమన్నా పోయినాయా? వద్దా? కాలు చూడు,
ఏందమ్మా?
కాలు అట్ట వేసుకోవద్దు.
కాలు మీద కాలు వేసుకుంటూ ఊరుకోదంట. దీని పద్ధతులు చాలా బాగుండే. కైవల్య ఎక్కడుందిరా? ఏది? బూ ఉందా? ఏది కైవల్య? ఏది? ఓ వచ్చిందా కైవల్య?
నేను పుడితేగా నేను.
బావ్ బావ్.
నాన్న ఏమని పిలుచుడు?
అమ్మమ్మ ఎక్కడ కొట్టిందమ్మా నిన్ను? ఎక్కడ కొట్టింది? ఆడ కొట్టిందా మీ అమ్మమ్మ?
రావట్లేదుగా, ఎందుకు?
కూర్చుంటా.
చెప్పు, చూపి.
చూపి చూపి వీడియో తెస్తుంది అమ్మమ్మ. అమ్మమ్మ ఏం చేస్తుంది?
సూపర్ అనేది ఎలా చూపించు.
డ్యాన్స్ అయ్యి, డ్యాన్స్ అయ్యి, కిందకి దిగి, కిందకి దిగి డ్యాన్స్ అయ్యి. అమ్మమ్మ అంటే ఇది నాదిలే, నాదిలే, నీదే, తాతది. డ్యాన్స్ అంటే అమ్మమ్మ చేతి
డాన్స్ చేయి.
నువ్వు డ్యాన్స్ అయ్యమ్మా.
చేతులు ఎట్టా అనేది చూపించు
ఎలా అనాలి చేతులు? డ్యాన్స్ మంచిగా ఇలా
అమ్మమ్మకే చూపించు, అమ్మమ్మకి చూపించు డ్యాన్స్ అంటే.
ఇటు చూడు, ఇటు చూసాయి.
అది తీస్తున్నాను, తీస్తున్నాను.
అందరికీ అనేది ఏమంటున్నావు,
సరే సరే, ఇది కూడా తీస్తున్నాను.
ఇంకెళ్ళు. చూడు,
నీకేమంటే వస్తుంది? డ్యాన్స్ అయ్యి, డ్యాన్స్
ఇంకా డ్యాన్స్ అయిపో, ఇంకో ఇంకో
వేయాలి, ఇక్కడ వేయాలి, వేయాలి.
ఇక్కడ కాదు, అక్కడ వేయాలి.
కైవల్య గుడ్ గర్ల్, బాగా వేస్తున్నావు, వెయ్యి కైవల్య.
దాని మీద
బాగా వేస్తుంది కైవల్య.
చేతులు ఎట్టా నాని?
చేతులు
చేతులు ఎలా అనేది అనుకుంటాయి.
ఇట్ట ఇట్ట, ఇదిగో ఇట్ట కైవల్య.
ఇటు పట్టుకోమ్మా, అవి పట్టుకో ఇటు.
వస్తున్నా, ఇది పట్టుకో. అబ్బా జాగ్రత్త, బాగానే ఉంది. దిగు.
సరే అన్న. ఇంకా అమ్మమ్మను ఉండమను, మనం వెళ్దాం. కనుమా
వస్తున్నారులే.
ఇక్కడ ఉంటావా ఇంకా? నేను వెళ్ళానా?
తాతగారిని వెళ్ళమను. వద్దా అద్దా ఓ వెళ్ళమను తాతని. దా దా. అగో ఇక్కడ బాస్ ఉన్నాడు చూడు. అమ్మో పిచ్చోడు ఉన్నాడు చూడాడా. ఇగో నువ్వు అల్లరి చేస్తే అమ్మమ్మ దగ్గర పట్టుకెళ్తాడు ఈయన.